నమస్కారం. నా పేరు డాక్టర్ రమ్య. నేను జనగాం జిల్లా రఘునాథపల్లి మండల్ కోమర్లలో వెటర్నరీ డాక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనకి పశువుల్లో సీజనల్గా వచ్చే వ్యాధుల గురించి అవగాహన కార్యక్రమం రైతులకు అవగాహన వచ్చే విధంగా కొంచెం తెలియజేద్దాం అనుకుంటున్నాను. మన పెద్ద పశువుల్లో వచ్చేసి ప్రస్తుతం లంపీ స్కిన్ అంటే ముద్ద చర్మ వ్యాధి టీకాల కార్యక్రమం అనేది మనకు జరుగుతుంది. అసలు ఈ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటి, ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలి. ఫస్ట్ ముద్ద చర్మ వ్యాధి అనేది మనకు ఒక 2-3 ఇయర్స్ నుంచే మన రాష్ట్రంలో పశువులకు బాగా విస్తరిస్తున్న వ్యాధి. ఈ వ్యాధిలో పశువులకు ఒంటి మీద చిన్న ఒక 2 నుంచి 3 సెంటీమీటర్ల మందంలో మన బొబ్బల్లాగా వస్తాయి. అంటే తల్లి యొక్క బొబ్బల్లాగా వస్తాయి. జ్వరం ఉంటుంది. పశువులు మేత మేయకపోవడం. లక్షణాలు వచ్చేసి పశువులకు 2 నుంచి 3 సెంటీమీటర్ల మందంలో వాపు అనేది బాడీ అంతా కనిపిస్తుంటుంది. మళ్ళీ జ్వరం ఉంటుంది. పశువులు మేత మేయకపోవడం, బాగా నీరసించి ఉంటాయి. అలాంటి సమయంలో పశువులకు వెంటనే పశు వైద్యం దగ్గర తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేపించడం అనేది కంపల్సరీ. ఒకవేళ అలాగే అశ్రద్ధ చేస్తే పశువు మరణించే శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది ఏంటంటే మనం 2-3 ఇయర్స్ నుంచి దీనికి వ్యాక్సినేషన్ అనేది మనకు అవైలబుల్ ఉంది. వ్యాక్సినేషన్ కూడా జరుగుతుంది. ప్రతి 6 నెలలకు ఒకసారి లంపీ స్కిన్ డిసీజ్ యొక్క వ్యాక్సిన్ అంటే ముద్ద చర్మ వ్యాధి యొక్క వ్యాక్సిన్ అనేది మనకు అవైలబుల్ ఉంది. దాన్ని పశువులకు వేస్తున్నాము. అందరు రైతులు అనేది దీన్ని వినియోగించుకోవాలి. ఇది తెల్ల పశువులు మన నల్ల పశువుల్లో కంటే తెల్ల పశువుల్లో ఎక్కువగా ప్రబలించే వ్యాధి. దీన్ని టీకాలతో మనము వ్యాధిని తగ్గించుకోవచ్చు. ఈ టీకాలు అనేది మనకి గవర్నమెంట్ నుంచి సప్లై ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా టీకాలు వేస్తున్నాము మన పశు వైద్యశాల తరపు నుంచి. ప్రతి గ్రామంలోనూ టీకాల కార్యక్రమం అనేది జరుగుతుంది.
ఇప్పుడు మేడం, ఇక్కడ ఇప్పుడు వర్షాకాలం ఉంది కదా, వర్షాకాలం సీజన్లో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
వర్షాకాలం సీజన్లో పశువులకు ఎక్కువగా వచ్చేది ఏంటంటే కొద్దిగా ఈ పనులు కట్టడం వల్ల పశువులకు కొద్దిగా బాడీ పెయిన్స్తో పాటు ఫీవర్గా ఉండే లక్షణాలు ఉంటాయి. మళ్ళీ దోమలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అనేవి శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉంచుకోవడం వల్ల దోమలు ఎక్కువగా రాకుండా ఉంటాయి. దానివల్ల పశువు ఇబ్బంది అనేది ఎక్కువ పడకుండా ఉంటుంది. దాంతోపాటు ఒకవేళ దోమలు ఎక్కువగా ఉన్నా కానీ చుట్టుపక్కల క్లీన్ చేసుకొని వాటిని గడ్డినంతా కాలబెట్టుకోవడం అదంతా చేసుకుంటూ ఉండాలి. ఏమైనా పశువుకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వెంటనే పశు వైద్యుని సంప్రదించి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేయించుకోవడం కంపల్సరీ.
ఇప్పుడు గేదెలకు, ఆవులకు కానీ పాలు పెరగడానికి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
పాలు పెరగడానికి అని అంటే మనం పశువులకు పచ్చిదానా అనేది మంచిగా పెట్టుకుంటే పాల దిగుబడి అనేది మంచిగా వస్తుంది. దాంతోపాటు దానా కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. దానా అనేది ఎంత మంచిగా ప్రతి 6 లీటర్ల తర్వాత 1 లీటర్ పెరిగే కొద్దీ 1 కేజీ దానా అనేది అదనంగా ఇచ్చుకుంటూ వెళ్ళాలి పశువులకి. దానా ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే పచ్చిమేత కూడా పెట్టుకోవాలి.
ఆవులకి కానీ గేదెలకు కానీ వాళ్ళు గడ్డి కూడా, గడ్డి జాతులు ఎన్ని రకాలు ఉంటుంది, అది రైతులకి ఏ రకం మేలు మన దగ్గర సీడ్స్ ఏమన్నా ఉన్నాయి?
మన దగ్గర ఇప్పుడు వచ్చేసి పశువులకు ప్రస్తుతం జొన్నలు అంటే CHS MF 24 రకం వెరైటీ జొన్నలు అనేది మన దగ్గర అందుబాటులో ఉన్నవి. వీటిని చల్లుకొని దాన్ని పశువుల దానాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది 2 నుంచి 3 కట్ల వరకు వస్తుంది మనకి దిగుబడి.
అంటే వాళ్ళకి ఎట్లా తెలియదు కదా, రైతులకు ఎట్లా తెలియాలి అంటే వాళ్ళకి ఎట్లా వాళ్ళకు డబ్బులు ఎట్లా ఉంటాయి వాళ్ళకి?
డబ్బులు అనేది అది బ్యాగ్ని బట్టి ఉంటుంది. అది 5 కిలోల బ్యాగ్ అనేది మనకు అవైలబుల్గా ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఒక గుంట దానికి సరిపోతుంది 5 కిలోల బ్యాగ్.
ఇంకా దాన విషయంలో ఎట్లా ఉంది?
దానా విషయంలో దానా అనేది మనకు దానా కూడా బయట పశువుల మందుల షాపుల్లో దానా అనేది అవైలబుల్గా దొరుకుతుంది. అవి కూడా కొనుక్కొని దాని మిల్క్ ప్రొడక్షన్ని బట్టి మనం పెట్టుకుంటూ ఉండాలి. రైతులు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మేము కూడా అడ్వైస్ చేస్తూ ఉంటాము ఏది పెట్టుకోవాలి ఏంటి అనేది.
ముఖ్యంగా షీప్ విషయంలో, గొర్రెలు మేకల విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు?
గొర్రెలు మేకల విషయంలో ఇప్పుడు బాగా వచ్చేది ఏంటంటే వర్షాకాలం గిట్టలు తడవడం వల్ల వాటి కుంటులు ఎక్కువగా వస్తాయి. తర్వాత మళ్ళీ కొద్దిగా ఈ వర్షాలు కొంచెం ఎక్కువయ్యాక వాటికి బ్లూ టంగ్ అంటే సొల్లు నీలినాలుక వ్యాధి అని అంటారు, దానికి కూడా టీకాలు ఉంటాయి. ఇక గిట్టలు తడిసిన వాటికైతే వాటికి ట్రీట్మెంట్ చేయించుకోవాలి. వాటి గిట్టలను కొద్దిగా మనకు KMnO4 ద్రావణం ఉంటుంది, పొటాషియం పర్మాంగనేట్ ఉంటుంది, దాన్ని తీసుకొని ట్రీట్మెంట్ చేసుకొని అక్కడ క్లీన్ చేసుకొని తగిన ఇంజక్షన్లు వేసుకోవాలి. నొప్పి సూదులు అవన్నీ వాడుకుంటూ ఉంటే ఆ గిట్టలది ప్రాబ్లం అనేది తగ్గిపోతుంటుంది. నీలి నాలుక బ్లూటంగ్ యొక్క సూదులు కూడా మనకు అందుబాటులోకి వస్తాయి. ఇంకైతే ప్రజెంట్ ఇంకా రాలేదు, వచ్చాక వాటిని కూడా రైతులకు అందిస్తాం.
ఇప్పుడు రఘునాథపల్లి మండలంలో హర్యానా గేదెలు ఉన్నాయి కదా, అవి ఏమన్నా ఇక్కడ ఫార్మ్స్ ఏదైనా ఉన్నాయా?
ముర్రా జాతి గేదెలు అనేవి మన యాక్చువల్గా జనగాం డిస్ట్రిక్ట్ అనేది మొత్తం ఎక్కువగా నాన్ అంటే ఎండి, మనం ఎండి అంటాము, నాన్ డిస్క్రిప్టివ్ కంటే ఎక్కువ గ్రేడెడ్ వాటివే ఎక్కువ ఉన్నాయి. ముర్రా జాతి గేదెలే ఎక్కువగా ఉన్నాయి మన దగ్గర.
అంటే ఇప్పుడు మీరు రైతులకి సబ్సిడీలో గేదెలు సప్లై చేశారు కదా ఆ మధ్య.
సబ్సిడీలో గేదెలు సప్లై చేశారు. ఎస్సీ కార్పొరేషన్లో కూడా కొన్ని గేదెలు వచ్చాయి. మళ్ళీ దళిత బంధు కింద కూడా మన కోమలకు ఒక యూనిట్ వచ్చింది.
ఎక్కడ ఇప్పుడు కొమాల పిఎస్సిలోనే అది?
మన అందుబాటులో అంటే ఇక్కడ సర్పంచ్ వాళ్ళది వాళ్ళకు గొల్లపల్లి మధుసూదన్ వాళ్ళకు వచ్చాయి. అవి ఉన్నాయి, అందుబాటులోనే ఉన్నాయి పశువులు.
పశువులు అంటే ఆవులు మామూలుగా బర్రెలు.
బర్రెలు మనకి ముర్రా జాతి బర్రెలు వచ్చాయి.
ఓకే ఓకే. ఎంత యూనిట్ అంటే యూనిట్ కింద ఎన్ని ఉంటాయి?
యూనిట్ కింద అవి మొత్తము 10 4 వచ్చాయో 5 వచ్చాయో అంత ఐడియా లేదండి. అది డాక్టర్ గారు సెర్చ్ చేశారు.
సరే, అప్రోచ్మెంట్ ఓకే. తర్వాత వాటిని మరి మీరు గేదెల వీళ్ళ దగ్గరికి వెళ్తారా మీరు, వాళ్ళే వస్తారు?
గేదెలు వాళ్ళు అంటే ఫస్ట్ రాగానే విజిట్ చేసాము ఒకసారి, వాటి ట్రీట్మెంట్ వాటి అన్నిటి చెప్పాము. తర్వాత ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళు మనకు ఫోన్లో కన్సల్ట్ అవుతారు. మేము కూడా వెళ్ళడము చూడడం జరుగుతుంది.
క్యాంపులు ఏమన్నా మీరు కండక్ట్ చేస్తారా?
క్యాంపులు అంటే వ్యాక్సినేషన్ క్యాంపులు ఎక్కువగా జరుగుతుంటాయి. తర్వాత ఫర్టిలిటీ క్యాంప్స్ అనేది మనం మెడిసిన్ వచ్చాక వాటిని కూడా పెట్టడం జరుగుతుంది.
అంటే గతంలో ఎప్పుడైనా పెట్టారు ఎక్కడ?
గతంలో పెట్టాము ఫర్టిలిటీ క్యాంప్స్. పోయిన సంవత్సరం మన 22, 20, 23, 24 బాపతి ఫర్టిలిటీ క్యాంప్స్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు రెయిన్ సీజన్లో ఏమన్నా క్యాంప్స్ పెట్టే ఆలోచన ఉంది?
క్యాంప్స్ ఉంటాయి, కొద్దిగా మెడిసిన్ అందుబాటులో ఉండగానే క్యాంప్స్ పెడతాము. ఇప్పుడు ఏంటంటే మనకి రైనీ సీజన్ అనేది మంచిగా అవి ఎనిమల్స్ అనేవి కరెక్ట్ ఎదలో రావడము లేకపోతే రాకపోయినా అనేది మనకి ఇప్పుడే అవగాహన వస్తుంది.
అంటే మా
ఎండాకాలంలో కంటే వర్షాకాలంలో పశువులు వాటి ఎద లక్షణాలు అనేది మంచిగా చూపెట్టడము, అది ఎదకొస్తుందా లేదా అనేది గమనించడం మంచిగా తెలుస్తుంది. కాబట్టి ఈ టైంలో క్యాంప్స్ పెడితే మన రైతులకు కూడా కొద్దిగా లాభప్రదంగా ఉంటుంది.
పోల్ట్రీ ఫార్మ్స్ ఇట్లా,
పౌల్ట్రీ ఫార్మ్స్,
పోల్ట్రీ ఫార్మ్స్ కోళ్ళ
కోళ్ళ ఫామ్ల మన దగ్గర కోళ్ళ ఫామ్లు ఎక్కువ అందుబాటులో లేవు. ఒక్కటే ఉన్నట్టుంది, చింతలగూడెం ఒకటి ఉంది, గోవర్ధనగిరి ఒకటి ఉన్నట్టుంది, అంతే. ఎక్కువగా అయితే మన దగ్గర ఏం లేవు పౌల్ట్రీ ఫార్మ్స్.
చివరిగా మీరు ఇచ్చే సలహా సూచనలు రైతులకు ఏంటి?
రైతులకి ఏంటంటే ప్రతి ఎనిమల్స్, ప్రతి పశువుకు ఏదైనా వ్యాక్సినేషన్ చేపిస్తున్నామంటే, టీకాలు వేస్తున్నామంటే అవి తప్పనిసరిగా వేయించుకోవాలి. పశువుకు ముందు జాగ్రత్త గురించే మనం టీకాలు అనేది వేపిస్తున్నాము. టీకాలు కంపల్సరీ వేయించుకోవాల్సిందే. పశువుకు టీకా వేయించుకుంటేనే అది రేపటి నాడు ఆరోగ్యంగా ఉంటుంది, దాని యొక్క పని, దాని యొక్క సామర్థ్యం పెరుగుతుంది, దాని యొక్క ఉత్పాదకత కూడా పెరుగుతుంది.
వాళ్ళు ముఖ్యంగా ఈ పాలు తీసుకునే గేదెలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
పాలు తీసుకునే గేదెలకు వాటికి మంచిగా దానా అనేది ఇవ్వాలి, పచ్చిగడ్డి అనేది ఇవ్వాలి. వాటిని సరైన పద్ధతిలో వాటికి మేపడం కానీ ఈవెన్గా అనేది మేపుకుంటూ వెళ్ళాలి. ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ మేపడం చేయడం వల్ల పాల దిగుబడి కూడా ఎక్కువ తక్కువ ఉంటుంది. ఎప్పుడు కానీ తగిన మోతాదు చూసుకొని దాన్ని బట్టి పెట్టుకుంటూ ఉంటే బాగుంటుంది.
గాలికుంటు వ్యాధి అనేది ఎప్పుడు వస్తుంది?
గాలికుంటు టీకాల కార్యక్రమం ఆల్రెడీ ఫిబ్రవరిలో వేయడం జరిగింది. మళ్ళీ 6 నెలలకు వస్తుంది. ఇది అంతకుముందు స్టేట్ గవర్నమెంట్లో ఉండేది, కానీ ఇప్పుడు సెంట్రల్ పాలసీ అయిపోయింది. గాలికుంటు సెంట్రల్ వాళ్ళు వ్యాక్సిన్ సప్లై చేయగానే మళ్ళీ వేయడం జరుగుతుంది.